Hi friends, welcome to my channel. మేమైతే రీసెంట్గా రామేశ్వరం వెళ్ళాము. అసలు రామేశ్వరం ఎందుకు వెళ్ళాము, ఎలా వెళ్ళాము, అండ్ అక్కడ మనం చూడవలసిన ప్లేసెస్ ఏంటి, అసలు ఆ రామేశ్వరానికి రామేశ్వరం అన్న పేరు ఎందుకు వచ్చింది, అండ్ అక్కడ ఇరవై రెండు బావుల యొక్క స్టోరీ ఏంటి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. మేమైతే కరీంనగర్ నుండి స్టార్ట్ అయ్యాము. కరీంనగర్ టు తిరుపతి, మళ్ళీ తిరుపతి నుండి రామేశ్వరం train early morning four ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. So two months back rooms book చేసుకున్నాము. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి సముద్ర స్నానానికి అయితే బయలుదేరాము. రామేశ్వరంలో ఫస్ట్ మనం సముద్ర స్నానం చేశాక మరియు దేవాలయంలోని ఇరవై రెండు బావుల స్నానం చేశాకనే మనం దేవుని దర్శనం చేసుకోవాలి. సముద్ర స్నానం అని వెళ్ళిపోయాను, కానీ అక్కడ అలలు బాగా వచ్చేసరికి కొంచెం భయం వేసింది. బట్ ఎలాగోలా సముద్ర స్నానం అయితే పూర్తి చేసేసాను. మా చిన్నోడికి కూడా సముద్ర స్నానం చేయించేసేసా. వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు, బట్ నాకే చాలా ఎక్కువ భయమైంది. మా చిన్నోడు కూడా బాగా ఇన్వాల్వ్ అయిపోయి సముద్ర ఒడ్డున శివలింగాన్ని కూడా తయారు చేసేసాడు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సముద్ర స్నానం పూర్తయ్యాక మేమైతే అక్కడి నుండి టెంపుల్కి బయలుదేరాము. రామాయణంతో అనుబంధం ఉన్న పుణ్యభూమి రామేశ్వరం. పవిత్ర శైవ క్షేత్రాలైన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా రామేశ్వరం ప్రసిద్ధి చెందింది. అయితే ఇక్కడ ఆ పరమేశ్వరుడిని సాక్షాత్తు శ్రీరాముడే ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. రామేశ్వరంలోని ఈ దేవాలయానికి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు గేట్ల ద్వారా మనం లోపలికి వెళ్ళొచ్చండి. మేము ఇరవై రెండు బావుల స్నానం చేయడానికైతే మేము నార్త్ గేట్ నుండి లోపలికి వెళ్ళాము. ఇక్కడి ఇరవై రెండు బావులు శ్రీరాముని ఇరవై రెండు బాణాలను సూచిస్తాయి. ఎందుకంటే రాముడు రావణుణ్ణి వధించిన తర్వాత రావణుని చంపిన పాపం నుండి తనను తాను శుద్ధి చేసుకోవడానికి రాముడు స్వయంగా ఈ ఇరవై రెండు బావులను స్థాపించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడి ఇరవై రెండు బావులలో స్నానం చేయడం వలన పాప విమోచనం కలుగుతుందని, వ్యాధులు నయమవుతాయని, మోక్ష మార్గం లభిస్తుందని మరియు సంపదలు వృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఇరవై రెండు బావులు మంచినీటి బావులే. అద్భుతం ఏంటంటే వాటిలో ప్రతి ఒక్కటి రుచిలో భిన్నంగా ఉంటాయి. ఇవి సముద్రానికి దగ్గరగా ఉన్నప్పటికీ రుచి మాత్రం చాలా వేరుగా ఉంటుంది. ఇక్కడ ఇరవై రెండు బావులను ఇరవై రెండు పేర్లతో పిలుచుకుంటారు. అవేంటంటే మహాలక్ష్మి తీర్థం, సావిత్రి తీర్థం, గాయత్రి తీర్థం, సరస్వతి తీర్థం, సేతు మాధవ, నల, నీల, గవయ, కవచ, గంధమాదన, చక్ర, శంకు, బ్రహ్మహత్య పాతక విమోచన, సూర్య, చంద్ర, గంగా, యమున, శివ, సర్వ కోటి సత్యామృత, గయా తీర్థాలుగా పిలుచుకుంటారు. ఇక్కడ ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. ఇక్కడ తీర్థాలలో స్నానం చేయడం వలన ఎంతో పుణ్యం కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం.
ఇరవై రెండు బావుల స్నానాలు అయితే పూర్తయ్యాక తడి బట్టలతోటి లోపలికి వెళ్ళకూడదన్నారు. సో మేము మళ్ళీ మా రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మనం రామేశ్వరం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాము. జ్యోతిర్లింగాల్లో ఒకటైన రామేశ్వరం తమిళనాడులో ఉంది. హిందూ మహాసముద్రం బంగాళాఖాతం సంగమ స్థానంలో కనిపించే ఒక చిన్న ద్వీపం ఇది. అయితే పురాణాల ప్రకారం విష్ణువు యొక్క ఏడవ అవతారమైన రాముడు సీతాదేవిని అపహరించిన రావణాసురుడిని సంహరించేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం నుంచి రామసేతు నిర్మించి శ్రీలంకకు చేరుకున్నాడు. తర్వాత రావణుడిని సంహరించిన అనంతరం రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళేటప్పుడు ఇక్కడ సేద తీరారని పురాణాలు చెబుతున్నాయి. అయితే అప్పుడు మహాజ్ఞాని శివభక్తుడు అయిన రావణుడిని సంహరించినందుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకుండా ఉండడానికి పరిష్కారం చూపించమని రాముడు మహర్షులను అడిగాడంట. అందుకుగాను ఆ మహర్షులు ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని వారు సలహా ఇచ్చారు. అప్పుడు రాముడు కైలాసానికి వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుడిని ఆదేశించాడట. అయితే బయలుదేరి వెళ్ళిన హనుమంతుడు ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రాలేకపోయేసరికి దీంతో సీతాదేవి సముద్రపు ఒడ్డున ఇసుకతో శివలింగాన్ని తయారు చేసిందట. ఆ శివలింగానికే రాముడు పూజలు చేశాడట. ఆ శివలింగాన్నే ప్రతిష్ఠించాడట. ఆ శివలింగమే ఇప్పుడు రామనాథస్వామి జ్యోతిర్లింగంగా భక్తులతో పూజలు అందుకుంటుంది. అయితే ఇప్పుడు మేము రామేశ్వరానికి ఎందుకు వచ్చామంటే, నా ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది, కాశీకి వెళ్ళాం మేము. సో ఇక్కడి సేతువుని మేము తీసుకెళ్ళి కాశీ గంగలో కలిపాము. అలాగే కాశీ గంగలోని నీటిని ఇక్కడ రామేశ్వరంలోని శివలింగంపై వేయాలి. అప్పుడే మన కాశీయాత్ర సమాప్తం అవుతుంది. అందుకే మేము ఇప్పుడు రామేశ్వరానికి వచ్చామన్నమాట. సో రామేశ్వరం దర్శనంతో నా కాశీ యాత్ర అయితే పూర్తయిపోయింది హ్యాపీగా. రాముడు ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి ఈ ఊరిని రామేశ్వరంగా పిలుచుకుంటారు. రామనాథస్వామి దర్శనం అయిపోయాక ఆ టెంపుల్లోని అమ్మవారి దర్శనం కూడా చేసేసుకున్నాము. అలాగే టెంపుల్లోని అన్ని దేవుళ్ళను దర్శనం చేసేసుకున్నాము. అన్ని దర్శనాలు అయిపోయాక మేమైతే రామేశ్వరంలోని ధనుష్కోటికి అయితే బయలుదేరాము. దీన్ని లైట్ హౌస్ అంటారన్నమాట. దీని పైకి ఎక్కితే మొత్తం సముద్రం వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి మీరు కూడా, వీడియోలో చూపిస్తాను నేను.
చూస్తున్నారుగా ఎంత బాగుందో ఇక్కడ నుండి సముద్రం వ్యూ. మూవీ షూటింగ్స్ కానీ ఎలా ఎలాంటి ఫోటో షూటింగ్స్కైనా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుండి.
నాకైతే పర్సనల్గా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళడం కంటే డెవోషనల్ ప్లేసెస్కి వెళ్ళడమే చాలా ఇష్టం. ఎందుకంటే టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు మంచి పాజిటివ్ వైబ్ అనేది మనకు వస్తుంది. అండ్ ఈ రామేశ్వరానికి వచ్చేసి మాత్రం మనం రామేశ్వరానికి వెళ్తే అటు డెవోషనల్గా అండ్ ఇటు బీచెస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా వెళ్ళిపోవచ్చు.
ఇంత హైట్స్ నుండి కిందికి చూస్తుంటేనైతే నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఇంత హైట్లో నుండి కిందికి చూస్తే ఏమో కళ్ళు తిరుగుతున్నట్టు కింద పడిపోతానేమో అనిపిస్తుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అందుకొరకు అసలు విండో ఉందా లేదా, గ్లాస్ ఉందా లేదా అని చూసి మరీ చూస్తున్నా. ఎందుకంటే అర్థం కావట్లేదు, ఆ విండో ట్రాన్స్పరెంట్ ఉండేసరికి అసలు ఉందా లేదా ఏం అర్థం కావట్లేదు. ఫైనల్లీ మేమైతే ధనుష్కోటికి రీచ్ అయిపోయాము. సో ఇలా ఉందన్నమాట ఇక్కడ సముద్రం యొక్క వ్యూ, చాలా బాగుంది. అండ్ మీకు ఏమైనా కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు, షాపింగ్ చేసుకోవచ్చు, లైక్ సముద్రానికి సంబంధించిన ఐటమ్స్. అండ్ ఈ టెలిస్కోప్ నుండి చూస్తే మనకి శ్రీలంక యొక్క బార్డర్ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ శ్రీరాముని కాలం నాటి శ్రీరామ సేతువు క్లియర్గా కనిపిస్తుందండి. నేను కరెక్ట్గా చూసాను క్లియర్గా. అండ్ మీరు కూడా చూడాలనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. శ్రీరాముని కాలం నాటి రామసేతువు చూడాలంటే మామూలు విషయం కాదు కదా మరి.
నాదొక చిన్న సజెషన్ అండి, మీకు నచ్చితే పాటించండి. ఇయర్లీ వన్స్ అయినా ఇలాంటి ఒక డెవోషనల్ ప్లేస్కి వెళ్ళి రండి. ఎందుకంటే మనం బిజీ లైఫ్లో ఎప్పుడు బిజీ బిజీగా ఎప్పుడు గడిపేస్తూనే ఉంటాం. బట్ మన కోసం మనం కొంచెం టైం స్పెండ్ చేసుకొని ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళొస్తే మన మైండ్ కూడా రిలాక్స్ అవుతుందండి.
సో అలా సముద్రంలో కాసేపు ఆడుకున్నాక మేమైతే కోదండరామస్వామి టెంపుల్కి అయితే బయలుదేరిపోయాము. సో ఇక్కడ కోదండరామస్వామి టెంపుల్లో దర్శనం చేసేసుకొని అండ్ ఇక్కడ ఏం చూసామంటే చూడండి వీడియోలో మీకు తెలుస్తుంది. అయితే మేము ఇక్కడ ఏం చూసామంటే రామసేతు నిర్మాణంలో వాడినటువంటి రాయి నీళ్ళలో తేలుతుందని మనం వినడమే తప్ప సాక్షాత్తు అది చూడటం ఇదే ఫస్ట్ టైం. ఈ రాయి మాత్రం చాలా వెయిట్ ఉందండి, బట్ నీళ్ళలో వేస్తే మాత్రం తేలుతుంది. అది ఎక్స్పీరియన్స్ చేస్తే మాత్రం చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. నెక్స్ట్ మేము వెళ్ళిన ప్లేస్ అయితే రామపాదం. రామపాదం దర్శనం చేసుకొని ఆ టెంపుల్లో మొత్తం పైకి వెళ్తే మనకు చుట్టూ సముద్రం కనిపిస్తుంది చూడండి. చుట్టూ సముద్రం, మధ్యలో రామేశ్వరం. అందుకే వీడియో స్టార్టింగ్లో నేను చెప్పాను రామేశ్వరం ఒక ద్వీపము అని. ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు, చుట్టూ సముద్రమే. నెక్స్ట్ మనం చూడవలసిన ప్లేస్ పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్. ఆ తర్వాత నటరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అన్నీ చూస్తూ వచ్చేసరికి ఈవినింగ్ అయింది. ఈవినింగ్ టైంలో టెంపుల్ అయితే చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది నాకైతే ఈ టెంపుల్కి వెళ్ళడంతో. నెక్స్ట్ మనం pamban bridge చూసేద్దాం రండి. ఇది మన ఇండియాలోనే సముద్రంపై కట్టిన ఫస్ట్ బ్రిడ్జ్ అన్నమాట, pamban bridge. ఈ బ్రిడ్జ్ పంబన్ ద్వీపం మరియు రామేశ్వరం పట్టణాలను కలిపి ఉంటుంది. ఈ pamban bridge ఇండియాలోని అన్ని బ్రిడ్జెస్ కంటే పెద్దది. ఈ pamban bridge పొడవు వచ్చేసి రెండు పాయింట్ మూడు కిలోమీటర్లు. సో అలాగా చాలా హ్యాపీగా మా రామేశ్వరం టూర్ అయితే పూర్తయిపోయిందండి. మరెందుకు లేటు, మీరు కూడా వచ్చి రామేశ్వరాన్ని దర్శించేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.